Jaganmohan Reddy ఏ సవాల్ని స్వీకరించేటటువంటి పరిస్థితుల్లో లేడు. చంద్రబాబు నాయుడు గారి సంక్షేమం మీద కానీ, ఈ రాష్ట్ర అభివృద్ధి మీద కానీ, చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి సంక్షేమం గురించి మాట్లాడటానికి కానీ, అభివృద్ధి గురించి చర్చించడానికి కానీ ఛాలెంజ్ విసిరి ఇప్పటికి మూడు రోజులు అవుతున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి రాకపోవటం చూస్తూ ఉంటే అసత్యాలని ప్రజల ముందు ఏ విధంగా నిస్సిగ్గుగా ప్రకటిస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎన్నికల ముందు హామీలు, అనేక హామీలు ఇవ్వటం, ఆ హామీల అమలు అనేది అవగాహన లేకుండా చేశానని చెప్పుకునే పరిస్థితి చూస్తూ ఉంటే, ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉన్నటువంటి వ్యక్తి సిపిఎస్ను వారంలో రద్దు చేస్తానని చెప్పి దాని మీద అవగాహన లేదు, ఎంత ఖర్చు అవుతుందో తెలియదు, సిపిఎస్ రద్దు చేయలేనని పెద్ద ఎత్తున సిపిఎస్ ఉద్యోగులను మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి మనందరం చూసాం. దాంతోపాటుగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు సంక్షేమం అంటేనే జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకొని కళ్ళబొల్లి కబుర్లు. ఎందుకంటే మూడున్నర సంవత్సరాలు గడుస్తున్నా పెళ్లి కానుక అనేది ఇవ్వనటువంటి పరిస్థితి. ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి కేవలం ఇస్తే ఒక ఐదు ఆరు వేల మందికి కన్నా ఎక్కువ ఇచ్చి ఉంటాడు, లేకపోతే ఇంకొక ఇరవై వేల మందికి పదివేల మందికి ఇచ్చి ఉంటాడు తప్ప పెళ్ళైన ప్రతి పేద కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తికి పె పెళ్లి కానుక ఇవ్వలేదనేది సత్యం. దాంతోపాటు బడుగులు, పేదలు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు నూట ఇరవై పథకాలు బలహీన వర్గాలకు సంబంధించి, దళితులకు సంబంధించి ఇరవై ఏడు పథకాలు ఈ రోజుకి రద్దు చేసి వాళ్ళకనే ఏ సంక్షేమ కార్యక్రమం అందకుండా చేసి పెత్తందారికిను పేదవాడికి మధ్య పోటీ అని గొప్పలు చెప్తా ఉన్నాడు. ఈ సందర్భంగా ఒకటే అడుగుతా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి ఎవరు పెత్తందారి, ఎవరు పేద? ఎందుకంటే రెండు వేల నాలుగులో అఫిడవిట్లో వాళ్ళ నాన్నగారు అఫిడవిట్లో ఆస్తి ఒక లక్ష అరవై వేలు సుమారుగా చూపించినటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ఇద్దరి కోసమే, ఆయనకి ఇద్దరు బిడ్డలు, భార్య భర్త, మొత్తం నలుగురికి, నలుగురు కోసం ఎలాంటి రాజమహల్ నిర్మించాడు అనేది ఒకసారి చూస్తే బెంగళూరు ప్యాలెస్ అరవై గదులు, ఇరవై మూడు ఎకరాలు. జూమ్ చేయను ఇది కూడా బెంగళూరు ప్యాలెస్ పరిస్థితి అది. జూబ్లీ హిల్స్లో ఉన్న లోటస్ పాండు, అదేవిధంగా తాడేపల్లి ప్యాలెస్. ఉండే మనుషులు ఎంతమంది? ఇద్దరు కూతుళ్ళు, వాళ్ళు కూడా లండన్లో ఉంటారు, ఇక్కడ ఉండరు.
జగన్మోహన్ రెడ్డి గారు, భారతీరెడ్డి గారు తప్ప ఈ మూడేళ్లలో ఎప్పుడు కూడా వేరే వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి లేదు. ఇది జగన్మోహన్ రెడ్డి పేదవాడు అంటానికి ఒక చిన్న ఉదాహరణ. ఎందుకంటే ఇరవై మూడు ఎకరాలు అరవై గదులతో నిర్మాణం జరిగినటువంటి పరిస్థితి. అదేవిధంగా పులివెందుల్లో నేరాలకు అడ్డాగా ఉన్న ఒక నిలయం ఉంది ఆయన ఇల్లు. ఎందుకంటే ఎవరైనా సరే తనకు అడ్డం తిరిగిన వాళ్ళని కానీ తనకు ఎదిరించిన వాళ్ళని కానీ తీసుకొచ్చి శిక్షించేటటువంటి పులివెందుల్లో నేరాల నిలయం ఇది. అదేవిధంగా ఆరు వందల ఎకరాల్లో ఇడుపులపాయ ఫామ్ హౌస్, దాంతోపాటుగా కడపలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి విలాసవంతమైనటువంటి భవనం. వాళ్ళు ఉండే మనుషులు ఎంతమంది? ఇప్పుడు నేను చూపించిన ఈ మూడు, ఈ మూడు ఆరు, ఈ ఆరు కాకుండా ఇంకా ఉన్నాయి. ఐదు వందల కోట్ల రూపాయలతో ప్రభుత్వ ధనాన్ని ఖర్చు చేసి రాజమహల్ తలపించే విధంగా ముప్పై మూడేళ్ల బినామీ లీజుతో కొట్టేసిన కుట్ర ఏదైతే వైజాగ్లో ఉందో అది ఇది. తర్వాత లండన్లో ఇక్కడ ఆడుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ ఇది. లండన్లో కూడా హ్యాపీగా విలాసవంతమైన జీవితం గడపడానికి, తన బిడ్డలు అక్కడ బతకడానికి, ఇక్కడ అంతా కూడా తట్టబుట్ట సర్దుకుని అవసరమైతే వెళ్తే అక్కడ హ్యాపీగా ఉండటానికి అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. తర్వాత ఇక చూస్తే భారతీ సిమెంట్స్, ఇది కూడా జనం సొమ్ముతో కట్టుకున్నదే. ఎందుకంటే ఒక లక్ష అరవై వేలు రెండు వేల నాలుగులో ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు ఇన్ని లక్షల కోట్ల రూపాయలకి ఏ విధంగా వెళ్ళాడనేదే మిలియన్ డాలర్ ప్రశ్న. ఇక అవినీతి పత్రిక ఉంది ఒకటి, ఆ పత్రిక ఎక్కడ పడితే అక్కడ బిల్డింగుల నిర్మాణం ఎక్కడి నుంచి వచ్చాయి, ఇదంతా కూడా క్విడ్ ప్రోకో తప్ప జగన్మోహన్ రెడ్డి చుక్క చెమట చిందించి సాధించింది ఏదీ లేదు. ఇక దాంతోపాటుగా చూస్తే బెంగళూరులో మంత్రి డెవలపర్స్ నుంచి ఆరు వందల కోట్లు పొందిన షాపింగ్ కాంప్లెక్స్, ఈ షాపింగ్ కాంప్లెక్స్ కూడా జగన్మోహన్ రెడ్డి గారిదే. బంజారా హిల్స్లో ఉన్న మరో వంద కోట్ల భవంతి ఇది. దాంతోపాటుగా సండూర్ పవర్ ప్లాంటు, పదిహేను వందల ఎకరాల్లో సరస్వతి పవరు, దాంతోపాటుగా అవి చాలదన్నట్టుగా జంకా వెంకట నరసయ్య అని మీ అందరికీ గుర్తుండి ఉండాలి. ఆయన్ని చంపి తగలబెట్టి స్వాధీనం చేసుకున్నటువంటి గన్లు. అదేవిధంగా పెనగలూరులో ఆరు వందల ఎకరాల టేక్ ప్లాంటేషను పేదల కోసం చంద్రబాబు నాయుడు గారు టిడ్కో ఇళ్ళు నిర్మిస్తే సెంటు పట్టాలో జగన్మోహన్ రెడ్డి ఆవు భూముల్ని, అదేవిధంగా ఎస్ఐన్ ల్యాండ్స్ని, దాంతోపాటుగా రోడ్లు ఎక్కడన్నా ఎంక్రోచ్ అయ్యి క్లోజ్ అయిపోయినటువంటి దగ్గర పేదలకు పంచినటువంటి పరిస్థితి చూస్తుంటే పేదల పక్షపాతి ఎవరు, పేదలు ఉన్నతంగా రీచ్ ఏదైతే పూర్ టు రిచ్ అనేది ఏ విధంగా చేయాలని చంద్రబాబు నాయుడు గారు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చేసింది చెప్పుకోకపోవటం వల్ల ఈరోజు చాలామందికి తెలియట్లే. ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మలుపు అని ఒక పథకం తీసుకొచ్చారు. ఆ మలుపు ద్వారా ఈ ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాదిగ కమ్యూనిటీ ఎక్కడైతే ఉందో ఆ కమ్యూనిటీకి భూమి కొనుగోలు పథకం, గేదెలు, అదేవిధంగా ఆ వ్యవసాయం చేసుకునేటటువంటి వ్యవసాయ పనిముట్లు, దాంతోపాటుగా కోబ్లర్ కిట్స్, చర్మకారులకు సంబంధించి లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా మాదిగ యువత ఉపాధికి ఏ విధంగా ఆయన చేయాలనేది ఆ రోజు ఆయన చేసినటువంటి పరిస్థితి మన అందరం కూడా ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. దాంతోపాటు ముందడుగు పథకం పెట్టారు. ఆ రోజు ఏవిఎస్ రెడ్డి గారని ఒక కలెక్టర్ గారు ఉండేవాళ్ళు. ఆయనతో మోడల్గా కృష్ణా జిల్లాలో జగ్గయ్యపేట దగ్గర ఒకటి, అదేవిధంగా రెడ్డిగూడెం దగ్గర ఒకటి, దాంతోపాటు అనేక చోట్ల ఒక పైలట్ ప్రాజెక్ట్ చేసి ప్రతి దళితుడికి కానీ పేదవాడికి కానీ రెండు ఎకరాల భూమి ఇస్తే ఆ భూమిలో రెండు గేదెలు పెట్టుకొని పాడి పంట ద్వారా ఆ కుటుంబ ఆర్థిక స్వావలంబన అనేది చేసుకోవచ్చని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నిరూపించినటువంటి పరిస్థితి. ఏనేం చేస్తా ఉన్నాడు? ఈరోజు వాహనమిత్ర పేరు మీద పదివేలు ఇస్తా ఉన్నాడు. పెరిగిన డీజిల్ రేట్లు ఎంత, పోయిన రోడ్ల పరిస్థితి ఏంటి, డ్యామేజ్ పరిస్థితి ఏంటి, ఇవన్నీ ఆలోచిస్తే వాహనమిత్ర వల్ల ఎవరికి ప్రయోజనం జరిగిందనేది మనందరం కూడా ఆలోచన చేయాలి. దాంతోపాటుగా అమ్మఒడి పేరు మీద భారతిరెడ్డి గారు ఆ రోజు వచ్చేసి అమ్మ మీకు ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి ఇస్తాం, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామని చెప్పినటువంటి సందర్భం నుంచి పదిహేను వేల రూపాయలు అమ్మఒడికి ఇస్తానని ఒక సంవత్సరం ఏమో వెయ్యి రూపాయలేమో స్కూల్ టాయిలెట్స్ కానీ తీసుకున్నారు, ఇంకో సంవత్సరం ఇంకో మెయింటెనెన్స్ తీసుకొని ఒక బిడ్డకే కేవలం పదమూడు వేల రూపాయలు ఇచ్చేసి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇక పండగ కానుకలు మన అందరం గతంలో ఎంతో ప్రెస్టేజియస్గా క్రిస్మస్ కానుక కానీ అదేవిధంగా ఇతర కానుకలు కానీ పెద్ద ఎత్తున ఇస్తే సంక్రాంతి కానుక ఇవన్నీ కూడా ఇచ్చాం, వాటిని ఎక్కడా కూడా లేదు. ఇక అన్నిటికీ మించి ఇక ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులకైతే వాళ్ళ సంక్షేమాన్ని మర్చిపోయారు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అయితే స్టాగ్నేషన్లో పెట్టేశారు, వాళ్ళ పే ఫిక్సేషన్ అనేది స్టాగ్నేట్ అవుతుంది. అక్కడి నుంచి ఒక్క రూపాయి కూడా భవిష్యత్తులో కూడా పెరిగే అవకాశం లేకుండా ట్రాన్స్కో వాళ్ళని కానీ లేకపోతే ఎలక్ట్రికల్ సిబ్బందిని కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన పని వల్ల ఎదుగు బొదుగు లేని జీవితానికి ట్రాన్స్కో కానీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ బలైందనే విషయాన్ని ఒకటి సందర్భంగా చెప్తా ఉన్నా. దాంతోపాటుగా మొన్న అంటాడు, ఒక కుర్చీ లేదు, ఒక ఆఫీసు లేదు, ఏమీ లేకుండా పిఆర్సీ కమిషన్ ఒకటేసి ఆ కమిషన్ చైర్మన్ పెడితే, కమిషన్ చైర్మన్ పెట్టేటప్పుడు ఫార్మాలిటీస్ తెలియాలి. పిఆర్సీ వేసే సందర్భంలో ఐఆర్ ఏమైనా ప్రకటించావా లేదా, ఈ రోజుకున్న డిఏల బాకీ ఏంటి, ఆ బకాయిలు ఎందుకు చెల్లించట్లేదు, ఒక పక్క సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి వాళ్ళని బురిడి కొట్టించేసి ఏదైతే గవర్నమెంట్ పెన్షన్ స్కీమ్ అని పెట్టేసి వాళ్ళని చేసావు. అదేవిధంగా ఇంకో పక్క చూస్తే ఏ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, ఎందుకంటే గొప్పగా చెప్తుంటున్నాడు నాడు నేడు, అదొక విఫల ప్రయోగం. నాడు నేడు చేశారు, ఎవరి లబ్ధి కోసం ఏ స్కూల్ బాగు చేశారనేది ఒకసారి ఆలోచన చేస్తే ఎక్కడా కూడా పిల్లలు లేకుండా న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఒకటి తీసుకొచ్చి నూతన విద్యా విధానం ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రం అమలు చేయనటువంటి నూతన విద్యా విధానాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టి ఆ నూతన విద్యా విధానం పేరుతో మెర్జింగ్ స్కూల్స్ పెట్టి ఆ మెర్జింగ్స్ ద్వారా విద్యార్థుల్ని పాఠశాలకు దూరం చేసి ఒకప్పుడు బడి బయట ఉండే పిల్లలు ఈరోజు ఊరు బయట ఉండాల్సినటువంటి పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి తీసుకొస్తే, నేను మొన్న శ్రీకాకుళం పర్యటనలో చూసా. శ్రీకాకుళంలో నలుగురు పిల్లలు ఒక టీచర్కి వచ్చారు. ఎందుకంటే మూడో తరగతి పైన అంతా కూడా మెర్జింగ్ చేస్తే కింద ఎవరు లేరు. నువ్వేదో గొప్పగా చెప్తా ఉన్నావు మీడియం అనేది, పేదవాడు ఇంగ్లీష్ మీడియంలో చదవాలన్నావు, నీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా? డిజిటల్ క్లాస్ రూమ్స్ ఉన్నాయా? వర్చువల్ క్లాస్ రూమ్స్ ఉన్నాయా? ఏమున్నాయని పేదవాడికి ఇంగ్లీష్ మీడియం ఆంగ్ల మాధ్యమం అర్థమవుతుందో నాకు అర్థం కావట్లే. మేము స్వాగతిస్తూ ఉన్నాం. గతంలో మున్సిపల్ స్కూల్స్లో పైలట్గా పెట్టినటువంటి సందర్భం నారాయణ గారు మున్సిపల్ మినిస్టర్గా ఉన్నప్పుడు చేసిన సందర్భం ఉంది. ఆ రోజు వ్యతిరేకించిన నువ్వు ఈరోజు ఎటువంటి అనుకూల పరిస్థితులు లేకుండా తీవ్రమైన అననుకూలమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు నువ్వు ఏదైతే మీడియంస్ గురించి చెప్తా ఉన్నావు, బైలింగ్వల్ అంటే నీకు తెలియదు, డిజిటల్ క్లాస్ రూమ్ తెలియదు, వర్చువల్ క్లాస్ రూమ్స్ తెలియదు, పిల్లల పర్సంటేజ్ తెలియదు, ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఎంత ఉండాలో కూడా తెలియకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి విద్యా వ్యవస్థను ప్రయోగశాల చేశాడని అనేక సార్లు చెప్తా ఉన్నాం. ఈరోజు ఆయన సంక్షేమం ఏంటయ్యా అంటే ఎవరైతే అవినాష్ రెడ్డి బయట తిరగటం, బాబాయ్ గొడ్డల పోటు, అదేవిధంగా నేను కోర్టుకు రాలేనని కోడికత్తి సీన్ని ఐదు సంవత్సరాలు జైల్లో పెడతాం, అదేవిధంగా నీ సంక్షేమం ఏంటంటే సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేసిన వాడికి పోలీసులు సిగ్గు లేకుండా వెళ్ళి బోకేలు ఇవ్వటం, ఇది జగన్మోహన్ రెడ్డి సంక్షేమం. సంక్షేమం అంటే అది కాదు, ఆత్మగౌరవం నిలబెట్టడం కోసం భూమి కొనుగోలు పథకం సంక్షేమం. అదేవిధంగా దళిత బిడ్డలు ఏదైతే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్లో చదవడం సంక్షేమం. అదేవిధంగా విదేశీ విద్యానిధి పేరుతో ఆ రోజు ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున విద్యార్థుల్ని విదేశాలకు పంపించి చదివించింది, అది సంక్షేమం. దాంతోపాటు లెదర్ ఇండస్ట్రీ డెవలప్ కార్పొరేషన్ పెట్టి ఎవరైతే ప్రత్యేకంగా దళితులు ఉన్నారో వాళ్ళకి మేలు చేసింది సంక్షేమం. అంతే తప్ప డప్పు కళాకారులకు కానీ, చెప్పులు కుట్టే వాళ్ళకి కానీ, చర్మకారులకు కానీ ఒక్కళ్ళకు కూడా అదనంగా నువ్వు ఇచ్చింది లేదు. ఈరోజు పూర్తిగా వ్యవస్థలన్నిటిని కూడా నిర్వీర్యం చేశావు. దాంతోపాటు పెద్ద ఎత్తున చెప్తా ఉన్నావు, ఏదైతే ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ ఎంత చేశారు పాతిక లక్షలు, ఏ హాస్పిటల్లో చేస్తున్నారో చెప్తే నేను కూడా వెళ్ళొస్తా. ఇప్పుడే నేను చెకప్కి వెళ్ళి రెండు మూడు హాస్పిటల్లో మాట్లాడా.
ఎక్కడ ఆరోగ్యశ్రీ సంబంధం మేము చేయలేము, మాకు బకాయిలు ఇవ్వలేదు అనేసి మొత్తుకుంటా ఉంటే, అదేవిధంగా ప్రజల ఆరోగ్యం ఫణంగా పెట్టి చేస్తూ ఉన్నావు, అది సంక్షేమం అని అడుగుతా ఉన్నాం. ఈ సందర్భంగా ఒకటే చెప్తా ఉన్నాం, ఎప్పటికైనా సరే నువ్వైనా చర్చకి రా, లేదా నీ తాబేదారులన్నా పంపించు, నేను వస్తా చర్చకి. చంద్రబాబు నాయుడు గారి దాకా అక్కర్లే, నేను చర్చకు సిద్ధంగా ఉన్నా. మీ మంత్రులు పంపుతావా, మీ వెల్ఫేర్ మంత్రిని పంపుతావా, లేకపోతే మీ గుంటూరులో ఉన్న మంత్రిని పంపుతావా, లేకపోతే గుంటూరులో ఏదైతే ప్రత్యేకంగా ఈరోజు వాంతులు విరోచనాలతో ప్రజలు చనిపోతూ ఉన్నారు దాని గురించి మాట్లాడు. మున్సిపల్ శాఖ మంత్రిని పంపుతావా, ఎవరిని పంపుతావో పంపు. ఈరోజు తెలుగుదేశం పార్టీ చేసినటువంటి సంక్షేమం, నువ్వు చేసినటువంటి ద్రోహం, ఈ రెండు కూడా చెప్తాం. పేటెంట్ ఏదన్నా సంక్షేమం గురించి కానీ అభివృద్ధి గురించి కానీ రాబోయే తరాలు మాట్లాడుకునేది ఒక చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి సంక్షేమం తప్ప నీది కాదనే విషయం ప్రజలకు తెలుసు. ఖచ్చితంగా ప్రజలు తెలుసుకొని నీకు బుద్ధి చెప్పబోతున్నారనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డికి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సార్, నిన్నటి వరకు చంద్ర జగన్ రావాలన్నారు చర్చకి, ఇప్పుడు ఎవరైనా రండి నేను వస్తానంటున్నారు.
జగన్ రాడు అని తెలుసు కదా మనకి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నేను ఇందాక చూపించినటువంటి ఫోటోలో సమాధానం ఏం చెప్తాడు. జగన్మోహన్ రెడ్డి ఒక లక్ష అరవై వేల రూపాయల నుంచి ఇన్ని కోట్ల రూపాయలు ఎలా సంపాదించాడో దాని మీద వస్తే పర్వాలేదు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన నవరత్నాలు నవమోసాలు అనే విషయం కూడా ఆయన మాట్లాడితే బాగుంది. ఈసారి ఇవ్వమనండి మేనిఫెస్టోలో మద్యపాన నిషేధం, సంపూర్ణ మద్యపాన నిషేధం అనేది ఇప్పుడు లోగోలో కూడా కనపడిన పరిస్థితికి వచ్చినటువంటి పరిస్థితి. మూడు వేల రూపాయలు ఇస్తానని ఎప్పుడన్నా దశల వారీగా పెంచాడు తప్ప ఒకే దఫా ఇచ్చాడా? మొదట్లో చెప్పాడా ఎన్నికలప్పుడు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి చర్చకి నేను సిద్ధమనేది ఎందుకంటే ఆయన ఎలాగూ రాడు, ఆయన రావాలంటే పరదాలు కట్టుకోవాలి, ఎవరు రాళ్ళు వేస్తారో తెలీదు, ఎవరు వచ్చేసి మీద పడతారో తెలీదు. మొన్న మీరు దెందులూరు సభలో చూసే ఉంటారు, నిరుద్యోగ యువత ఎక్కడ మీద పడిపోతారని భయం అవుతా ఉంది. జాబ్ క్యాలెండర్ మా చేశాడు, ఏ జాబ్ క్యాలెండర్ లేకుండా దాన్ని డూప్ క్యాలెండర్ చేశాడు. మెగా డిఎస్సి దగా డిఎస్సి అయింది. ఏ విషయంలో ఆయన సక్సెస్ అయ్యాడని బయటకు వచ్చి నాతో మాట్లాడతాడు? చంద్రబాబు నాయుడు గారు సవాల్ చేసి మూడు రోజులు అవుతుంది, మూడు రోజుల్లో నుంచి మొన్న ముసుగేసిన దానిలాగా ఇంట్లో కూర్చున్నటువంటి పరిస్థితి తప్ప బయటకు వచ్చి మాట్లాడింది లేదు. ఈ సందర్భంగా ప్రజలకు నిల నిజాలు తెలియాలంటే వాళ్ళు చేసిన సంక్షేమం, తెలుగుదేశం పార్టీ చేసిన సంక్షేమం ప్రజావేదికల మీద చర్చించాలి. ఆ చర్చకి ఎవరు వస్తారో రమ్మంటున్నాం.
అంటే ఏ స్థాయి వాళ్ళు కావాలి మీకు?
ఏ స్థాయి అయినా పర్లేదు, సంక్షేమం గురించి మాట్లాడడానికి నేను సిద్ధంగా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి సంక్షేమం గురించి మాట్లాడే ఇది ఆయనకి నాలెడ్జ్ కూడా లేదు. మేము సవాల్ చేసినప్పటికీ ఆ సవాల్ను స్వీకరించే పరిస్థితులు వాళ్ళు లేరు.
అసలు మీకు సవాల్ విసిరే అర్హతే
అని సజ్జల అంటున్నారు.
సజ్జలకి గురించి మాట్లాడాలంటే చాలాసేపు మాట్లాడాలి. సజ్జలకున్న అర్హత ఏంటి? సజ్జలు ఎవరు అసలు? సజ్జల సలహాదారు. దేని మీద సలహాలు ఇవ్వాలి? తెలుగుదేశం పార్టీ మీద విమర్శ చేయటందని అతను సలహాదారుడు కాదు కదా. పోనీ వైకాపాలో ఏమైనా ప్రధాన కార్యదర్శి లేకపోతే అధ్యక్షుడిగానో లేకపోతే ఇంకో దానిగా ఉండి సలహాదారుడు వదిలేసి ఇది చేస్తే బాగుంటుంది. సలహాకి డబ్బులు కావాలి, క్యాబినెట్ హోదా కావాలి, మమ్మల్ని తిట్టాలి. ప్రభుత్వానికి ఇచ్చినటువంటి మంచి సలహా ఏంటి? ఆవు భూములు కొనమనా, లేదంటే ఎకరాల భూముల్లో కొన్నటువంటి డబ్బులను తీసుకొచ్చి దాచుకోవటమా? ఈరోజు లేదు సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ వాళ్ళని బూతులు తిట్టించడమా? లేదు అసెంబ్లీలో ఏదైతే బిజినెస్ జరుగుతున్నప్పుడు అనవసరంగా లేని మహిళల గురించి అసభ్యంగా మాట్లాడించినటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నప్పుడు అసలు సజ్జలకున్న అర్హతలు ఏంటి? సజ్జలు ఎవరని అడుగుతా ఉన్నా. Who is Sajjala? అతను బినామీ, అతను సలహాలు ఇచ్చేసి జగన్ జడగొడుతున్నాడా? లేదు జగన్ ఇచ్చిన సలహాలని బయట వాళ్ళు చెప్తున్నాడా? ఈరోజు సీట్ల పంపకం కూడా సజ్జలు చేస్తూ ఉంటే పార్టీలో ఆయనకు ఉన్నటువంటి హోదా ఏంటో, లేకపోతే షాడో సీఎమ్మా, లేదంటే సకల శాఖల మంత్రా, లేదంటే ఆయన ఏ విధంగా సజ్జల నేను ఇది అని చెప్పగలడో సజ్జల గురించి చెప్పమనండి. అర్హతల తర్వాత మాట్లాడదాం. సజ్జలకున్న అర్హత ఈ రాష్ట్రంలో దళితులు చంపిన వాళ్ళకి బొకేలు ఇప్పించడం సజ్జల అర్హత, శిరోముండనాలు చేయించిన వాళ్ళని కాపాడడం సజ్జల అర్హత, సజ్జల షాడో సీఎమ్మా, లేకపోతే సజ్జల ఈ రాష్ట్రాన్ని నడిపిస్తున్నాడా? అసలు సజ్జలకి అర్హత లేదు. సజ్జల బ్రోకర్ అతను. ఆ బ్రోకర్ గురించి మనం ఏం మాట్లాడతాం?
హైదరాబాద్ ఎప్పుడు వెళ్తున్నారు సార్?
సార్ ఎప్పుడు పిలిస్తే అప్పుడు.
పాజిటివ్గా ఉంటుందంటారా? నిర్ణయం ఎలా ఉంటుంది?
ఆశించటం, ఆశపడటం ఇవన్నీ ఏది తప్పు కాదు. నిరాశ లేకుండా ఉంటే సరిపోద్ది.
నిర్ణయం ఏదైనా మీరు.
చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి కావాలి, ముఖ్యమంత్రిగా గెలవాలి, తెలుగుదేశం పార్టీ రావాలనే కాన్సెప్ట్ తప్ప ఎక్కడో మారుమూలలో చిన్న ఉద్యోగం చేసుకున్నాను తీసుకొచ్చి ఈ స్థాయిలో పెట్టిన తర్వాత నేనేం కావాలని డిమాండ్ చేయటం అది మూర్ఖత్వం అవుద్ది.
ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు మళ్ళీ వైసీపీలో చేస్తున్నారని.
అది డ్రామా కంటిన్యూస్. ఎందుకంటే కమల్ హాసన్, కరకట్ట కమల్ హాసన్ అని ఒట్టి పెట్టలే. రేపు మళ్ళీ అదే షర్మిల గారి దగ్గరికి ఎందుకు చెడిపోయిందో ఆయన చెప్పాలి. మళ్ళీ అసలు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఎందుకు వచ్చాడో ఆయనే చెప్పాలి. అసలు ఇదంతా కూడా మొదట్లోనే ఆయన వెళ్ళేటప్పుడే ఇది డ్రామా అని అందరికీ తెలుసు. ఆ డ్రామాని సుసంపన్నమైన సుభిక్షమైనటువంటి ప్రాంతంలో అప్రతిహాతంగా కొనసాగిస్తూ ఉన్నాడు. సాధారణంగా డ్రామాలు కానీ సత్యహరిచంద్ర ఇవన్నీ కూడా ఎక్కడ బాగుంటాయంటే మేము పల్నాడు ఈ లేకపోతే ఈ గుంటూరు జిల్లాల్లో బాగుంటాయని మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు అనుకునేవాళ్ళం. ఇప్పుడు ఈ రాజకీయ డ్రామాలకు వేదికగా కరకట్ట కమల్ హాసన్ ముఖ్య నాయకుడిగా పాత్ర పోషిస్తూ ఉన్నాడు. కంటిన్యూ చేయమనండి.
అంటే జగన్కి సీట్లు ఇవ్వడం కూడా చేత కావట్లేదా ఏంటి సార్?
జగన్కి సీట్లు ఇవ్వటం చేత కాదనే కన్నా అతను కన్ఫ్యూజన్లో ఉన్నాడు. కన్ఫ్యూజన్లో ఉన్నవాడు ఎవరైనా సరే కన్ఫ్యూజ్ చేయాలి తప్ప క్లారిటీ అనేది ఇవ్వకూడదు అనేది అతని సూత్రం. అసలు ఇప్పుడు ఇచ్చిన వాళ్ళు కూడా గ్యారంటీ కాదు. మంగళగిరి కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఫైనలిస్ట్ ఇది కాదు, ఫైనలిస్ట్ ఇదే అని చెప్పమానండి. మొన్నటిదాకా నేను నూట డెబ్బై ఐదు అని నూట డెబ్బై ఐదు అని సంకలు కొట్టాడు. అసలు నూట యాభై ఒక మంది గెలిచినోడికే సీట్లు వేయలేని పరిస్థితులు అతనుంటే అతను ఏం చేస్తాడు? ఈరోజు అతని మీద ఎక్కడా కూడా ఎవరెవరు పోటీ చేస్తారనే దానికి జగన్ దగ్గర కూడా క్లారిటీ లేదు.